గురువు ఉన్నాడు. భగవంతుని ఏం అడగవచ్చు, ఎలా అడగవచ్చు, ఏది అడగకూడదు, అడిగినది ఇవ్వకపోతే ఎంత సంతోషించాలి, అడిగింది ఇస్తే ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఇవన్నీ చెప్పేవాడు గురువు. ఈ గురువే మనకి మిత్రుడు, సేవకుడు, సలహాదారు. మనకి ముందు వెనక ఉండే అన్నీ కూడా మార్గదర్శకుడైన వాడు ఒకడు దొరికితే మనం తప్పు చేస్తేనే అతడి భార్య బాధ్యత, మంచి పని చేస్తే నా మంచితనం. అలా అనుకుంటే గురువుకి ఏం అభ్యంతరం లేదు. కాబట్టి ఎవరికి ఎక్కువ బాధ్యత గురువు ఉంటుంది. గురువు అని చెప్పి ఎవరైనా ఇలాగ పాదపూజ చేసినా, మీకు ఒక్క ఎవరైనా ఇలాగ గంట సేపు పాదపూజ చేస్తే మీకు తెలుస్తుంది అది ఎలా ఉంటుందో. ఒక మాట ఎవరికైనా చేసి చూపిస్తే తెలుస్తుంది ఎంత కష్టమో, ఎంత క్లిష్టమో, దాంట్లో ఎంత బరువు ఉందో, ఎంత భయం వేస్తుందో మీకు తెలియదు. ఎందుకంటే ఆరాధన తీసుకునే అధికారం ఈశ్వరుడికి ఉంది, కనబట్టలేదు, దొరికిన వాడికి చేస్తున్నారు, జరుగుతున్నది అంతే. మరి ఏం చేయాలి ఇప్పుడు? ఏం చేయాలి? అయ్యా స్వామి, ఇదంతా నువ్వే పెట్టావు నాకు, నీకే చెందాలి ఇదంతాను. వాళ్ళకేం వాళ్ళు పెద్ద పెద్ద ఇవన్నీ కట్టి తీసుకొచ్చి మెడలో వేస్తారు, నీకు ఇవన్నీ చెందాలి, నేను పొరపాట్లు కూడా అవి తీసుకోకూడదు, మనసులో నాదని అనుకోకుండా నువ్వు నన్ను కాపాడు, ఆ ప్రమాదం నుంచి నన్ను రక్షించని ఆతడనాలి. అందుకని అట్టి గురువుని ధ్యానించేవాడు గురువుగా ఆరాధిస్తే ఈ ఆరాధన అతడికే చెందుతుంది. కాబట్టి అక్కడి నుంచే ఫలితాలు వస్తాయి. ఇతడు మీడియం అనండి, ఏమంటే బొమ్మ అనండి, విగ్రహం అనండి, రాయి అనండి, రప్పనండి, మీ ఇష్టం. అంతకన్నా దానికి స్టేటస్ ఏమి ఉండదు. అతడు త్రికరణ శుద్ధిగా ఈ భావంలో ఉంటే ఈ ఆరాధనకి ఫలం అక్కడి నుంచి మీకు వస్తుంది. ఈ బాధ్యత చాలా కష్టమైనటువంటిది. ఇక వర్తమాన స్థితి ఎంత గురువుల యొక్క అవస్థని గురించి ఉపోద్ఘాతం.